Hi అండి, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ న్యూస్ ఏంటి, అలాగే ఈ అప్డేట్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అయితే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ మనకు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కానీ అలాగే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మొదటి దశలో రాష్ట్రంలోని ప్రతి మండలానికి ఒక్కొక్క గ్రామం నుంచి లబ్ధిదారులను ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. అలాగే వీరికి ప్రొసీడింగ్ కాపీలను కూడా అందించారు. అయితే వీరిలో కొంతమంది అనర్హులుగా ఉన్నట్లు తేలింది. అలా విషయం ఉన్నత అధికారులకు దృష్టికి వెళ్లడంతో అలాంటి వారిని పక్కన పెట్టాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించింది. వారి ప్రొసీడింగ్ కాపీలను కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. అంతేకాకుండా ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి కీలక ఆదేశాలు ఇచ్చారు. అలాగే ఈ నెల అంటే మనకు ఏప్రిల్ నెలాఖరులోగా లబ్ధిదారులను ప్రకటించడానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. అలాగే స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే లబ్ధిదారులను గుర్తించాలని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తుంది. స్థానికల సంస్థల ఎన్నికల్లోపే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలోనూ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను గుర్తించి ప్రొసీడింగ్స్ ఇవ్వాలని చెప్పేసి సర్కారు సూచిస్తుంది. అంతేకాదు, కనీసం పునాది పిల్లర్లు వరకు నిర్మాణాలు పూర్తి చేసిన సంబంధిత సొమ్ము లబ్ధిదారుడికి అందజేయాలని చెప్పేసి సూచిస్తుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రొసీడింగ్ లెటర్స్ అయితే ఎవరైతే పొందారో సో వాళ్ళు కొంతమంది అనర్హులుగా తేలడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయాలని చెప్పేసి మా సీఎం గారు అయితే అధికారులను సూచించారు. అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ కూడా జరుగుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.